మనం చిన్నతనం అనగానే ఒక్కొక్కరు ఒక్కొక్కటి గుర్తొస్తాయి కదా. నా చిన్నతనంలో మీలో చాలా మంది చిన్నతనంలో ఉన్న ఒక వస్తువు చేస్తున్నా, అదే అండి పాపడాలు. మీరు కొనుక్కున్నప్పుడు రూపాయికి ఎన్ని వస్తుండే? నాకు నా లాస్ట్ గుర్తునైతే రూపాయికి ఐదు వస్తుండే. ఐదు కొనుక్కోవాలి, ఏళ్ళకి ఇట్లా పెట్టుకోవాలి, తినాలి. అదొక సంతోషం కదా. I think ఆ చిలిపి చిలిపి ఆనందాలు కొన్ని థింగ్స్ మన నైన్టీన్ నైన్టీస్ కిడ్స్ కి దొరికినవి ఇప్పుడు పిల్లలనైతే అవైతే వాళ్ళు పొందలేరు అనిపిస్తుంది. సో మేమైతే గ్రాసరీస్ కి వ్రతం కోసమని షాపింగ్కి వెళ్తే కషి అక్కడ చూసి కావాలన్నదనమాట. ఒక పూజలో మేము వెళ్ళినప్పుడు ఈవెంట్కి అక్కడ తిన్నది ఇది అని గుర్తుంది, సో కావాలంది. నాకు కూడా మస్తు రోజులైందని తీసుకొచ్చుకున్నాను అన్నట్టు. మేము ఎక్కువ ఆయిల్ ఫుడ్ అయితే తినము అసలు. నార్మల్గా ఇట్లా కంచుడు నూనె అనేది రెడీగా ఉండదు. మొన్న ఫ్రెండ్స్ వాళ్ళు వస్తే వాళ్ళకి పూరి ఇష్టం అని చెప్పేసి చాలా రోజుల తర్వాత కంచుడు పెట్టినా, సో అందులోనే చేసుకున్నాను అనమాట. అండ్ ఇంత ఆయిల్ ఫుడ్ క్యాలరీస్ అని కూడా కౌంట్ చేసుకుంటాం కాబట్టి అంత ఫ్రీక్వెంట్గానైతే చేసుకోము. బట్ ఈ రోజు అయితే చేసుకున్నాం. నేను కశ్వి మంచిగా తృప్తిగా తిన్నాం. ఇంతకీ మీ చిన్నతనంలో మీ ఫేవరెట్ స్నాక్ ఏముంటుండే? ఆ దుకాణం కాడిపోయి ఆ రూపాయి పెట్టుకొని ఏం కొనుక్కుంటుండే?